హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Nat Habit vitamin C aloe vera gel moisturizer. ఇది న్యూ ప్రోడక్ట్ అండి. అమెజాన్లో ప్రస్తుతానికి 51 మంది కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 200 ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 35 మంది కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 24 ఆర్డర్స్ ఉన్నాయి.
అమెజాన్
బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో కూడా ఇది మాయిశ్చరైజర్స్లో 301వ ప్లేస్లో ఉంది. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ అంటే ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అండి.
ఈ
Top 10 anti ageing ingredients list కానీ మీరు చూస్తే టాప్ 5 లోపలే ఉంటుంది విటమిన్ సి.
అలా
అలాంటి విటమిన్ సి చాలా రిచ్గా ఇందులో ఉంది. ఈ మాయిశ్చరైజర్ మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ఈ ఆయిల్ ఫ్రీ మాయిశ్చరైజర్ డీప్గా మాయిశ్చరైజేషన్ని అందిస్తుంది. ఎవరైతే సూపర్ హైడ్రేషన్ కావాలనుకుంటున్నారో, పోర్స్ మినిమైజ్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే వింటర్ కేర్లో భాగంగా ఫేస్ ఆయిల్స్ యూస్ చేస్తున్నారో వీరందరికీ కూడా ఒకే ఒక ఆప్షన్ ఈ మాయిశ్చరైజర్ అని చెప్తున్నారు.
ఇక
ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే ఆరెంజ్ జ్యూస్ వాడారు. ఇందులో రిచ్గా ఉండే విటమిన్ సి మనకి tan free, dark spot free skin ని, హెల్తీ క్లియరర్ స్కిన్ని ఇస్తుంది.
dark తర్వాత
తర్వాత కివీ జ్యూస్ వాడారు. ఇది కూడా విటమిన్ సి రిచ్గా ఉండే ఫ్రూట్. ఇది స్కిన్కి క్రిస్టల్ గ్లోని ఇస్తూ ఎలాస్టిసిటీని పెంచి బేబీ స్కిన్ లా చేస్తుందట. తర్వాత అలోవెరా ఉంది. ఇది కూల్ చేస్తుంది, సూతెన్ చేస్తుంది, సన్ బర్న్ని హీల్ చేస్తుంది, యూవీ ప్రొటెక్షన్ని ఇస్తుంది.
ఇంకా
ఈ కంప్లీట్ బ్లెండ్ మెలనిన్ ప్రొడక్షన్ మీద ప్రభావం చూపించి పిగ్మెంటేషన్ని రెడ్యూస్ చేస్తుంది. ఇందులోని oil balance properties, anti bacterial properties acne నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 61%, 4 star 21%, 2 star 3%, 1 star 6%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 13 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ ఇద్దరు రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా స్కిన్ని బాగా డ్రై చేసేసిందని, ర్యాషెస్కి కారణమైందని, తర్వాత అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూ ఒకటి రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే హెల్తీ స్కిన్ జెల్ అని, స్మూత్ క్లియరర్ స్కిన్ వచ్చిందని, గ్రేట్, వండర్ఫుల్, ఆసమ్ ప్రోడక్ట్ అని రాశారు. ఈ ప్రోడక్ట్ అమెజాన్లో కంటే ఫ్లిప్కార్ట్లోనే తక్కువగా 50 గ్రామ్స్ 351 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.